యొక్క బిడ్డలు విశ్వాసులను విడిచిపెట్టి వారి ఇష్టానుసారంగా జీవించుచున్న ఆ యొక్క మంద కాపరికి శ్రమ. అతని చెయ్యి కుడి కన్నును తెగ వేయబడును. శిక్ష దేవుడు వారికి ప్రకటించుచూ ఉన్నాడు. అతని చెయ్యి బొత్తిగా ఎండిపోవును, అతని కుడి కంటికి దృష్టి బొత్తిగా తప్పును. గుడ్డివాడుగా, పనికి రానివాడుగా, పని చేయలేని వాడిగా దేవుడు శిక్ష విధించబోతూ ఉన్నాడు. Woe to the idle shepherd, పనికి మాలినవాడు, పని చేయనివాడు. Woe to the idle shepherd that leaveth the flock, the sword shall be upon him arm. మందను విడిచిపెట్టి ఇష్టానుసారంగా జీవించు వానికి శ్రమ. వాడి యొక్క కుడి చెయ్యి, వాడి యొక్క కుడి కన్నును దేవుడు ఎండిపో చేస్తాడు. And his right eye shall be utterly darkened. మొత్తబోతూ ఉన్నాడు. ఈ రోజున సంఘమును విడిచిపెట్టి సంఘ బిడ్డల యొక్క యోగక్షేమములు పట్టించుకోకుండా ఇష్టానుసారముగా జీవించు వానికి శ్రమ. ప్రభువు అతనిని శిక్షించబోతున్నాడు అని కూడా దేవుని యొక్క వాక్యము సెలవిచ్చుచూ ఉన్నది. హల్లెలూయా. అందుకనే యేసు వారిని చూచి, ఈ రాత్రి మీరు అందరూ నా విషయమై అభ్యంతర పడెదరు. ఏలైనగా గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెదిరిపోవును. గొర్రెల కాపరి యేసు క్రీస్తు ప్రభు. ఈ గొర్రెల కాపరి అయితే తన ప్రాణమునే పెట్టుటకు ఈ లోకమునకు వచ్చినవాడు. అతని ఎడల, అనగా యేసు క్రీస్తు ప్రభు ఎడల అభ్యంతర పడబోవు ఇశ్రాయేలీయులు, యాజకులు, లేవీయులు, సద్దూకయ్యులు, అక్కడ మత పెద్దలే ప్రభువును అభ్యంతరపరిచి అభ్యంతరంగా చూస్తూ ఉన్నారు. వారికి అడ్డుగా ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభు. న్యాయము జరిగించుటకు ప్రభు నిలబడితే అన్యాయపు తీర్పులు అన్యాయము జరిగించుటకే వారు పూనుకున్న విధానమే. నా ప్రియమైన వార్లారా, గొర్రెల కాపరిని కొట్టుదును అనే వాక్యము నెరవేరబోతూ ఉంది. ఆ యేసు క్రీస్తు ప్రభువును కొట్టబోతూ ఉన్నారు. మందలోని గొర్రెలన్నీ కూడా ఆ యొక్క పరిస్థితిని చూసి, ఆ యొక్క శ్రమలను చూసి చెదిరిపోబోతూ ఉన్నారు అని వ్రాయ.